భూటాన్లో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పారో విమానాశ్రయంలో ఆ దేశ ప్రధాని షెరిగ్ టోబ్గే ఘన స్వాగతం. భారత్ భూటాన్ మధ్య కుదిరిన పలు ఒప్పందాలు, జల విద్యుత్, డిజిటలైజేషన్ సహా పలు రంగాల్లో పరస్పర సహకారానికి ఒప్పందం. నాలుగో జాబితాలో 15 మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించిన బీజేపీ, ఇప్పటివరకు 290 మంది అభ్యర్థుల ఎంపిక. ఎన్నికల ఏర్పాట్లపై సీఎస్ శాంతికుమారి సమీక్ష, పగడ్బందీగా ఎన్నికల కోడ్ అమలు చేయాలని అధికారులకు ఆదేశం. సనత్ నగర్లోని బస్తీల్లో పర్యటించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బస్తీల సమస్యలపై స్థానికులతో ఆరా. మరో ఇద్దరు అభ్యర్థుల్ని ప్రకటించిన బీఆర్ఎస్, నాగర్ కర్నూలుకు ఆర్ఎస్ ప్రవీణ్, మెదక్కు వెంకట్రామరెడ్డికి టికెట్లు. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు దక్కని ఊరట, బెయిల్ కోసం ట్రయల్ కోర్టుకు వెళ్లాలని ధర్మాసనం సూచన. హైదరాబాద్లో రెండో రోజు కొనసాగిన జాతీయ డ్యాం సేఫ్టీ కమిటీ బ్యారేజీల నిర్వహణపై నివేదిక ఇవ్వాలని O&Mకు ఆదేశం. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో కేజ్రీవాల్ అరెస్ట్, సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ముందు హాజరుపరిచిన ఈడీ. రీయూజబుల్ లాంచ్ వెహికల్ను విజయవంతంగా ప్రయోగం, ఇస్రో శాస్త్రవేత్తలను అభినందించిన కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్. నష్టాల్లో కొనసాగుతున్న దేశీయ మార్కెట్ సూచీలు, సెన్సెక్స్ 244 పాయింట్లు, నిఫ్టీ 50 పాయింట్లు పతనం. మూడో జాబితా విడుదల చేసిన టీడీపీ, 11 అసెంబ్లీ, 13 లోక్సభ అభ్యర్థుల ప్రకటన. అరుణాచల్ ప్రదేశ్ భారత్లో అంతర్భాగమేనన్న అమెరికా, అమెరికా వ్యాఖ్యలను ఖండించిన చైనా. క్యూఆర్ కోడ్తో రైల్ టికెట్ బుకింగ్ సేవలు అందుబాటులోకి తెచ్చిన దక్షిణ మధ్య రైల్వే. నేటి నుంచి ఇండియన్ ప్రీమియర్ లీగ్ మ్యాచ్ల సందడి, చెన్నైలో చెన్నై సూపర్ కింగ్స్ ఆర్సీబీ మధ్య తొలి మ్యాచ్.